Mega 9 channel Ugadi పంచాంగాన్ని తెలుగుదేశం సీనియర్ నేత మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు తేటగుంట పార్టీ కార్యాలయంలో ఆవిష్కరించారు. సమాజానికి నాలుగో స్తంభంగా ఉన్న మీడియాలో మెగా 9 ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆయన ఆకాంక్షించారు. మెగా 9 యాజమాన్యానికి, ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. పంచాంగం ఆవిష్కరణలో పలువురు టీడీపీ నేతలు పాల్గొని మెగా 9 ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు.
పైనుంచే సార్, పైన
చాలా సంతోషకరంగా ఉంది. ఎందుచేతంటే ఇది మెగా 9 దినదినాభివృద్ధి చెందాలని, వ్యవస్థ కూడా బాగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈనాడు మీడియా ఒక స్పెషల్ రోల్ ప్లే చేస్తుంది ప్రజాస్వామ్యంలో. ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత మీడియా మీద ప్రధానంగా ఉంటుంది. ఎందుచేత మన రాజ్యాంగం ప్రకారంగా కూడా మీడియాని ఫోర్త్ పిల్లర్గా, అదేవిధంగా ఫోర్త్ ఎస్టేట్గా కూడా పిలుస్తారు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నప్పుడు, ప్రభుత్వాలు పరిపాలిస్తున్నప్పుడు ప్రభుత్వాల్లో జరుగుతున్నటువంటి మంచిని ఎత్తి చూపాలి, అదేవిధంగా చెడుని కూడా ఎత్తి చూపాలి. మరొకవైపు ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క సమస్యల్ని ప్రతిబింబించే విధంగా మీడియా ఉండాలి. కానీ దురదృష్టవశాత్తు ఈసారి ఇప్పుడు చూస్తే ఈ సోషల్ మీడియా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పోస్టులు పెట్టడం, డ్యామేజ్ చేయడం ప్రధానమైన పాత్రగా ఈనాడు సోషల్ మీడియా కూడా ఉంది. దానికి మెయిన్ మీడియా ఏదైతే ఉందో, ఈనాడు ఈ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ప్రజల్ని చైతన్యవంతం చేయడానికి ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ప్రజా సమస్యల పరిష్కారంలో మీడియా కూడా భాగస్వామి అయ్యి, మీడియా కూడా దాని భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. అప్పుడే నాలుగు వ్యవస్థలు కూడా, రాజ్యాంగంలో చెప్పబడిన నాలుగు వ్యవస్థలు కూడా సక్రమంగా పనిచేస్తే ప్రజాస్వామ్యాన్ని విలువలు కాపాడినట్టు అవుతుంది. ఆ విధంగా పనిచేయాలని మనస్ఫూర్తిగా మెగా 9 కూడా కోరుకుంటూ సెలవు.